నెల్లూరు 9వ డివిజన్లో పారిశుద్ధ్య పనులకు ప్రైవేటు కాంట్రాక్టుకు టెండర్లు పిలిచారని, వెంటనే టెండర్లను ఉపసంహరించుకోవాలని సీఐటీయూ రూరల్ అధ్యక్షుడు కొండా ప్రసాద్ అన్నారు. ఇంజనీరింగ్ విభాగం కార్మికులు తాత్కాలికంగా సమ్మె విరమించామని, కానీ పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం పొట్టగొడుతుందని ఆయన అన్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు ఎన్ని విన్నపాలు చేసినా ఆయన కార్మికులకు న్యాయం చేయలేదని తెలిపారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకకు ముప్పు వచ్చిందన్న చందంగా కార్మికుల న్యాయమైన కోరికలు తీర్చకపోగా ప్రభుత్వం కార్మికుల పొట్టకొట్టడానికి సిద్ధపడిందన్నారు. మంత్రి నారాయణ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేస్తారని ఆశిస్తే ఆయన మమ్మల్ని గాలికొదిలేశారన్నారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ నాయకులు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
సో వాళ్ళకి ఇవ్వాలన్నప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ మొత్తం మనకి ఎంత ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి వర్కర్లు ఎంతమంది, ఇంకెంతమంది వర్కర్లు?
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు తమ డిమాండ్ల సాధన కోసం ఇంజనీరింగ్ కార్మికులకు తమకు జీతాలు పెంచాలని చెప్పి, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకు 60 ఏళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మన నగరపాలక సంస్థ నుంచి నిర్ధారణంగా గట్టేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా వయోపరిమితిని 62 సంవత్సరాలకి పెంచాలని, అదేవిధంగా సంక్షేమ పథకాలు మొన్న కాక నిన్న అందరికి కూడా బ్యాంక్ అకౌంట్లో అమ్మ ఒడి పడింది, తల్లికి వందనం. కానీ మున్సిపల్ కార్మికులకి ఎవరు కూడా వీళ్ళకి పడలేదు. కేవలం వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పే నేపంతోనే సంక్షేమ పథకాలు వీళ్ళకి రావడం లేదు. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సమ్మెని కొనసాగిస్తూ ఉన్నారు. నిన్న అర్ధరాత్రి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మెని వాయిదా వేయడం జరిగింది. అయితే నెల్లూరులో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. 9వ డివిజన్లో ఈ యొక్క టెండర్లు పిలిచి కాంట్రాక్టులకు ఇవ్వడం అనేది జరిగింది. 2 నెలలకి 50 లక్షలు టెండర్లు పిలిచి అటువంటి ఈ యొక్క పరిస్థితిని కార్మికులు జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ టెండర్ల విధానాన్ని రద్దు చేయాలని ప్రత్యేకమైన డిమాండ్తో ఈరోజు నెల్లూరులో మాత్రమే ఈ యొక్క ఆందోళన కొనసాగుతూ ఉంది. కావున మంత్రి నారాయణ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ కూడా కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాడనే ఆశతో కార్మికులు ఎన్నో ఏళ్ల నుంచి, 35 ఏళ్ల నుంచి ఈ నగరపాలక సంస్థలో ఎంతో త్యాగం చేస్తూ ఉన్నారు, సేవ చేస్తూ ఉన్నారు. వీళ్ళ యొక్క సేవల్ని కరోనా కాలంలో గుర్తించినటువంటి ప్రభుత్వం ఈరోజు ఎందుకు గుర్తించడం లేదని చెప్పేసి వీళ్ళందరూ వాపోతూ ఉన్నారు. ఏ రోజుకైనా మేము పర్మనెంట్ కావా అని ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు కొండ నాలుగుకి ముందేస్తే ఉన్న నాలుగుకి ఊడిపోయే సందంగా వీళ్ళ పరిస్థితి తయారైంది. అందువల్ల వెంటనే వీళ్ళందరినీ కూడా పర్మనెంట్గా చేయాలని చెప్పి 9వ డివిజన్లో టెండర్లను రద్దు చేసి కాంట్రాక్ట్ పద్ధతిని రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ విభాగంలో పనిచేసే కార్మికులు నిన్నటితో తాత్కాలికమైనటువంటి పద్ధతుల్లో సమ్మెని విరమింప చేసుకున్నారు. అయితే ప్రధానంగా 5 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా సమ్మెలో ఉన్నారు. అయితే ప్రధానమైనటువంటి వాళ్ళ యొక్క ఆవేదన 9వ వార్డులో ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి టెండర్లు పిలవటం వాళ్ళ యొక్క మనుషులందరినీ కూడా కలిసివేసే పరిస్థితికి వచ్చింది. ఆ టెండర్ల విధానాన్ని రద్దు చేయకుండా ఉంటే మా బతుకు తీరు మొత్తం రోడ్ల మీదకి వస్తుంది. కాబట్టి ఈ టెండర్లని వెంటనే రద్దు చేయాలని చెప్పి నెల్లూరు నగర పరిధిలో ఉన్నటువంటి 54 వార్డుల్లో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా ఈ సమ్మెని కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారాయణ గారు ఈ యొక్క టెండర్ల విధానాన్ని వెంటనే రద్దు చేయకపోతే ఈ యొక్క కార్మికుల కంటే ఆవేదానికి గురి కాక తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు కొండా ప్రసాద్, సిఐటి రూరల్ అధ్యక్షుడు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.